श्रीगुभ्यो नम हरि ओ नृष्णा गोविन्धा गोपीजनवल्लभायराय परम पुषा मंत्र पर मंत्रयंत्रोषधास्त्रशस्त्र संहर संहर मृत्योम्रोचय मोचय आयु वर्धय वर्धय कुंभट पर ब्रह्मणे जीपे ज्वालातराय सुदर्शनाय ओं फट स्वाहा महादेवभ्ये नमो न పార్వతీ పరమేశ్వర అనుగ్రహడా జూన్ నెలలో ఈ పన్నెండు రాసుల వారికి ఏ విధమైనటువంటి సంచారాలు జరుగుతాయి ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది ఏ రాశి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనేటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అయితే ఈ పన్నెండు రాసులు వారికి కూడా గురుస్థానము రవి స్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడటం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు మార్పులు అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీకు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమెడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క గండాల నుంచి ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసులని కూడా యథాశక్తి అనుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది ఇక తదుపరి కుంభరాశి వారు కుంభరాశి వారికి ఈ నెలలో తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉంటుందో అది రెండింతల ఫలితాన్ని ఆకర్షిస్తుంది అంటే గురుడు బుధుడు శనీశ్వరుడు అదేవిధంగా కేతు వీరు స్వక్షేత్రాల్లో ఉండడం వల్ల ఇప్పుడు మీరు తీసుకునేటువంటి నిర్ణయం అంటే చాలామంది మీ నిర్ణయం తప్పు అనవసరంగా వదిలేసావు తెలివైన వాడువా తెంగురోడువా అటువంటి నిర్ణయం తీసుకున్నాం ఏమిటి అని రోజు మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆగస్ట్లో ముక్కు మీద వేలి వేసుకునేటువంటి స్థితి మీ నిర్ణయం ఖచ్చితంగా చెప్పండి వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనే ఆలోచన వద్దు మీ నిర్ణయం ఏదన్నా ఈసారి తీసుకునేటువంటి నిర్ణయం వల్ల అది ఉన్నతంగా ఆగస్టులో మహావృక్షమయ్యి మీకు మంచి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది గర్భిణీ స్త్రీలు సత్సంతానాన్ని పొందుతారు ఎవరైతే వివాహం కావాలనుకుంటున్నారో వారికి అంతగా ఆశాజనకంగా లేదు సంతానం కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఎవరైతే విదేశాలకు అనుకుంటున్నారో వారు ఈ నెలలో ఉండిపోవడం మంచిది విదేశాల్లో ఆలోచన అనేటువంటిది చేయరాదు ఎవరైతే విద్యార్థు మీరు ఈ రోజు తీసుకునేటువంటి నిర్ణయం ఖచ్చితంగా ఉండాలి ఎవరినన్నా వారు వీరు చెప్పిన మాట ప్రకారంగా మీరు మీ యొక్క కళల్ని నాశనం చేసుకోకండి కాస్త కష్టమైనా సరే ఒప్పుకోండి ఆగస్టు నుంచి మీ యొక్క భవిష్యత్తు మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక రాజకీయంలో ఉన్న వారికి మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి రాజకీయంలో మీ మాటకి ప్రజల్లో మీ ఆదరణ అనేది రెండు కూడా అభివృద్ధి చెందుతాయి అంతేకాకుండా రాజకీయ నాయకులకి మహత్ అవకాశం ఈ రోజు మిమ్మల్ని తిట్టినటువంటి నోళ్ళు రేపు ఆగస్టులో మిమ్మల్ని పొగిడేటువంటి అవకాశం ఆ రోజు ఆ నిర్ణయం తీసుకుని ఉంటే ఏమైపోయేవాళ్ళమయ్యా అనేటువంటి మాట వస్తుంది ఇక స్టాక్ మార్కెట్లో కానీ వ్యాపారం చేద్దాం అనుకున్న వారు కానీ అంతగా లాభించడం లేదు కాబట్టి ఎవరైతే స్టాక్ మార్కెట్ రంగాల్లో మీరు పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారో ఈ నెల అస్సలు వద్దు అయితే వ్యాపారం చెయ్యాలి నా దగ్గర ధనం ఖర్చు అయిపోతుంది ఏదే విధంగా నేను వ్యాపారానికి పెట్టుబడి అనుకుంటున్నానండి అన్నటువంటి వారు ఎవరైనా సరే జూన్ ఇరవై రెండో తారీఖు తర్వాత ఎవరినన్నా నమ్మకస్తులను పెట్టుకుని మీరు పెట్టుబడులు పెట్టండి మంచి ఫలితం అని చెప్పం కానీ సరిపోతుంది మీరు పెట్టిన పెట్టుబడికి వచ్చే రాబడి ఖచ్చితంగా డెవలప్మెంట్ అయిపోతుంది అయితే ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో మీరు స్థానం చల్లడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతుంది బంగారు విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని రెట్టింపుగా అంటే ఇంకా కొనుక్కోవడము లేకపోతే రెట్టింపు ధరకి వాటిని అమ్ముకొని వచ్చినటువంటి ధనంలో ఇంకొక దాని మీద పెట్టుబడి పెట్టడమో చేసి ఆ ధనానికి న్యాయం అనేటువంటిది జూన్ ఇరవయో తారీఖు నుంచి మీరు చేస్తారు జూన్ ఇరవై నుంచి మీరు పెట్టుబడి పెట్టిన ప్రతిదీ కూడా ఆగస్ట్ మహావృక్షానికి దోహదపడేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది అంతేకాకుండా ఈ రాశి వారు ప్రతినిత్యము కూడా కనకధార స్తోత్రాన్ని వినడం ఈ నెలలో చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ రాశి వారికి ప్రతి రోజు కూడా కాస్త శివపంచాక్షి మంత్రాన్ని పట్టించుకోండి ఈ జూన్ ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు భూ సంబంధితమైన అంటే గృహ నిర్మాణాలకు కానీ లేకపోతే వ్యవసాయానికి కానీ లేదా ఏదన్నా పంటలు అనుకున్న వారికి కానీ మంచి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి భార్యాభర్తల మధ్య కీచులాట ఏదైతే ఉందో ఆ సమస్యకి పరిష్కారం దొరకదు దొరకకపోగా ఇంకాస్త గొడవలు పెద్ద ఉంటాయి జూలై తర్వాతనే నీకు సమస్యకి పరిష్కారం దొరుకుతుంది కావున భార్యాభర్తల మధ్య ఇబ్బందులు అలాగే ఉంటాయి ఇంకా కోర్టు సంబంధితమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా చక్కబడ్డము మంచి విషయానికి రావడము సరే ఈరోజు మీరు వదులుకున్నది ఏదైతే ఉంటుందో అది ధనలాభం కింద వచ్చేటువంటి ఆగస్టు నుండి దోహద చేయడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది కావున ఈ రాశివారు ఈ మొదటి అంకం అంటే జూన్ పన్నెండో తారీఖు వరకు కూడా మీరు తీసుకునే నిర్ణయాల్ని ఆధారంగా చేసుకుని జూన్ ఇరవయో తారీఖు నుంచి మీ మాట మీ వ్యవస్థ ప్రకారంగా అది మీకే చెందుతుందని చెప్పి మళ్ళా తిరిగి మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ వారు ఎవరైతే ఎప్పటి నుంచో మీరు కన్నా కళలు కానీ లేకపోతే మీరు వెళ్దామనుకున్న రంగాల కానీ మంచి అవకాశం అనేటువంటిది పుచ్చుకుంటారు కానీ మీ మనసులో ఏదైతే మాట ఉందో దాన్ని ఎంతమంది ఉన్నా సరే ఓపెన్గా అనేటువంటిది చాలా మంచి ఫలితాన్ని ఆశిస్తూ ఉంటుంది కాబట్టి ఈ రాశివారు మీ నిర్ణయాలన్నీ కూడా జూన్ పన్నెండు తర్వాత బయట పెట్టండి అప్పటి వరకు గోప్యంగా ఉంచుకోండి ఎనిమిది నుంచి పన్నెండో తారీఖు వరకు కూడా ఈ రాశి వారు మీ ఆలోచన కానీ మీ వ్యాపార ఆలోచనలు కానీ మీ ఆర్థిక వ్యవస్థ కానీ బయట పెట్టినట్లయితే అది తిరిగిపోయేటువంటి అవకాశం పన్నెండు తర్వాతనే మీ ఆలోచన బయట పెట్టుకోండి ఇది మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయము అయితే ప్రతి నిత్యము కూడా వీరు శివ పంచాక్షరి మహామంత్రాన్ని పట్టించుకోండి పరమేశ్వర